హలో అండి, ఈరోజు బేబీ పొటాటోస్తో ఫ్రై. అసలు పొటాటో ఫ్రై అంటేనే అందరూ ఇష్టపడతారు. ఇంకా ఈ రకంగా చేయండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న పొటాటోస్ని తెచ్చుకొని కడిగేసేసి నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసుకుని అది కుక్కర్లో పెట్టేసి 2 విజిల్లు రానిచ్చేసి చల్లారనిచ్చుకుందాం. ఈ చల్లారే లోపల చిన్న పౌడర్ ఒకటి చేసుకుందాం మనం. అది కొంచెం మినప్పప్పు డ్రై ప్యాన్లో వేసేసి కొంచెం వేయించుకోవాలి. శనగపప్పు మాత్రం అస్సలు వేయొద్దండి, బాగోదు, ఆ సాంబార్ పొడి వాసన వచ్చేస్తుంది. ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత అప్పుడు ధనియాలు కొంచెం, జీలకర్ర ఒక స్పూను, కొంచెం మిరియాలు మీ రుచికి కారానికి సరిపడా వేసుకోండి, లేదా మిరియాలు తీసేసేయండి. కంపల్సరీ సోంపు వేసుకోండి, సోంపుతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ చల్లారబెట్టేసేసుకుని మిక్సీ చేసేసుకుని, ఒకసారి మిక్సీ చేసిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పొడి వల్లే రుచి అంతా ఉంటుంది. మెత్తగానే ఉండాలండి పౌడరు. ఇలా పొటాటోస్ అన్నీ పైన స్కిన్ తీసేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. ఈ పొటాటోస్ అన్నీ వేయించేసుకొని మీడియం సెగ మీద వేయించుకుంటే చక్కగా ఉంటుంది అన్నమాట. బాగా హైలో పెడితేస్తే లోపలికంటా ఉప్పు కారాలు పట్టవు, అలానే సెగ పెడితే సెగ తగ్గిస్తే అసలు ఏగవు. అందుకని మీడియంలో పెట్టుకుంటే మీకు చక్కగా నూనెలో ఇవి ఏగుతాయి. కొంచెం ఏగిపోయిన తర్వాత కొంతమంది కరకర కావాలనుకునే వాళ్ళకి ఎక్కువసేపు వేయించుకోండి, లేదు పర్వాలేదు అనుకున్న వాళ్ళకి మీరు దాన్ని బట్టి మీరు చూసి తీసేసుకోవచ్చు. చూడండి, అలా ఏగిపోయిన తర్వాత అప్పుడు పసుపు, ఉప్పు. ముందే ఉప్పు వేయొద్దండి, నీరు వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వేసేసుకుని ఈ ఉప్పు పసుపులో ఏగి ఉప్పు అంతా దానికి పడుతుంది. కొంచెం నెమ్మదిగా వేయించుకుని ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది, ఈ రంగు వచ్చే వరకు. ఇప్పుడు సన్నగా చీల్చిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మంచి సువాసన వస్తుంది. పచ్చిమిరపకాయలు వేసేటప్పటికి చాలా చక్కటి వాసన, నూనెలో ఏగుతున్నప్పుడు చాలా బాగుంటుంది. పెద్దగా అల్లం వెల్లుల్లిపాయలు ఇలాంటివన్నీ అవసరం లేదండి దీనికి. కారం మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే మిరియాల్లో చాలా ఘాటు ఉంది, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి చూసి వేసుకోండి, కారం కానీ మిరియాలు ఘాటు కానీ చూసేసుకోండి. ఇలా శనగపిండి కొంచెం వేస్తే బైండింగ్ కోసం, తర్వాత నూనెలో శనగపిండి వేగి మనకి చాలా టేస్టీగా వస్తుంది. ఆ నూనె ఎక్కడన్నా ఉన్నా కూడా ఆ శనగపిండి అంతా పీల్చేసి డ్రైగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది రసం సాంబార్లోకి సైడ్ డిష్గా, తర్వాత స్నాక్ లాగా చక్కగా ఫోర్క్ పెట్టుకు తినేస్తారు మా పిల్లలైతే మాత్రం. చాలా టేస్టీగా ఉంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఉత్తది కూడా తినేయొచ్చు, చాలా బాగుంటుంది.